ఇప్పుడే Little Hearts movie premiere show అయితే చూడడం జరిగింది. మూవీ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది. ఇక హీరోగా మౌలి అయితే అదరగొట్టేశాడు. తను యూట్యూబ్లోనే కాదు సిల్వర్ స్క్రీన్ మీద కూడా నవ్వించగలిగాడు, చాలా బాగా యాక్ట్ చేశాడు. మౌలి బ్రో అదరగొట్టేస్తే హీరోయిన్ అయితే ఇరగొట్టేసింది. హీరోయిన్ చాలా బాగా చేసింది గైస్, చాలా సెటిల్గా చేసింది. ఎందుకంటే ఈ హీరోయిన్ ఈ క్యారెక్టర్ సెలెక్ట్ చేసుకోవడమే తను ఫస్ట్ చేసిన మంచి పని. ఎందుకంటే ఇలాంటి క్యారెక్టర్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు కొంచెం యాక్టింగ్ అటు ఇటు అయినా కూడా బాగా ట్రోల్ అయిపోద్ది. ఎందుకంటే హీరోయిన్కి ఒక క్యారెక్టర్కి ఒక నేమ్ ఉంది మూవీలో, అదేదో మీరు మూవీకి వెళ్ళి తెలిస్తే అర్థమైపోద్ది. సో నేను ఇంటర్వ్యూ కూడా చేశాను టీమ్ని. సో నేను ఇంటర్వ్యూలో ఏ క్వశ్చన్స్ అడిగానో అదే క్వశ్చన్స్ నాకు ఆన్సర్స్ కూడా దొరికాయి మూవీకి వెళ్ళినప్పుడు. చాలా బాగుంది. స్టోరీ లైన్ అయితే simple story line, but movie అయితే చాలా ఎంగేజింగ్ ఉంటుంది. ఫుల్ ఆన్ నవ్వుకుంటా ఉంటారు మూవీ సెకండ్ హాఫ్లో. కానీ మౌలి బ్రో క్యారెక్టర్ ప్లే చేస్తాడు సెకండ్ హాఫ్లో ఒక, అదైతే ఇక దాని గురించి మాట్లాడకూడదు, అద్భుతంగా ఉంటుంది. అలాగే మూవీ రివ్యూర్స్ కూడా ఒక చిన్న ట్విస్ట్ ఇచ్చాడు మౌలి బ్రో, అది కూడా మీరు మూవీకి వెళ్తే మీకు అర్థమవుతుంది. చాలా బాగుంది గైస్ మూవీ. ఇక డైరెక్టర్ Sai Marthand అయితే ఫస్ట్ మూవీ ఎంత బాగా తీస్తాడని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే చిన్న స్టోరీ లైన్ని ఎంత ఎంటర్టైన్గా తీయొచ్చో అంత బాగా తీశాడు. సో ఈ మూవీ చూసినప్పుడల్లా మీకు ఏమనిపిస్తుంది అంటే ఈ మూవీని ఏడో చూసామే, ఎక్కడో చూసామే అనిపిస్తుంది. అది ఎక్కడో కాదు, మన రియల్ లైఫ్లోనే. ఎందుకంటే చాలా సీన్స్ అంత కనెక్ట్ అవుతాయి. బట్ ఓవరాల్గా మూవీ ఎండ్కి వచ్చేటప్పటికి అందరి లైఫ్లో అలా జరగదు కానీ బట్ కొన్ని సీన్స్ మటుకు బాగా కనెక్ట్ అవుతాం. బట్ రాజీవ్ కనకాల గారు అయితే అద్భుతంగా చేశారు, చాలా బాగా చేశారు. అలాగే చాలా క్యారెక్టర్స్, హీరో ఫ్రెండ్ క్యారెక్టర్ ఇవన్నీ కూడా మనకు కనెక్ట్ అవుతాయి, చాలా బాగుంటుంది. యూత్కి అయితే ఈ మూవీ బాగా నచ్చుద్ది. అలాగే ఫ్యామిలీస్ కూడా ఈ మూవీకి హ్యాపీగా వెళ్ళొచ్చు. ఖచ్చితంగా మీ ఎంగేజ్లో చేసిన అల్లర్లు అయితే మీకు గుర్తొస్తాయి. చాలా బాగుంది. సింపుల్ స్టోరీలు అయితే ఎరగొడేశారు. ఇక మూవీ మొత్తం ఓవరాల్గా బాగుంది. ఇక మూవీలో ప్లస్ పాయింట్స్ వచ్చేసి hero heroine acting, casting. So cinema story తగ్గట్టే కాస్టింగ్ ఉంది, అదైతే చాలా పర్ఫెక్ట్ అసలు. ఇక స్క్రీన్ ప్లే కూడా ఎక్కడ బోర్ కొట్టచ్చు, లేనిపోని సన్నివేశాలు ఏమి ఉండదు. సాంగ్స్ కూడా చాలా బాగుంది. చదువు లేదు సంధ్య లేదు అనే సాంగ్ అయితే చాలా బాగా ఎక్కేస్తుంది. సో మూవీ చాలా బాగుంది. అలాగే నేను ఈ వీడియోలో చెప్పినట్టు మౌలి బ్రో ఒక యాక్ట్ చేస్తాడని చెప్పాను కదా, ఈ మూవీలో ఒక చిన్న బిట్ చేస్తాడని చెప్పిన, దాంట్లో వచ్చే సాంగ్ కూడా చాలా బాగుంటుంది. సో చాలా ఫన్నీగా ఉంటుంది. సో ఓవరాల్గా మూవీ అయితే అదిరిపోద్ది గైస్, ఖచ్చితంగా ఫుల్గా నవ్వుకోవచ్చు. ఎన్నిసార్లు చూడొచ్చు అంటే మీకు ఇష్టం వచ్చిన సార్లు చూడొచ్చు, అంత బాగుంటుంది. చాలా బాగా కనెక్ట్ అవుతారు. నాకైతే పర్సనల్గా చాలా బాగా నచ్చింది. సో అందుకే ఈ రివ్యూ మీ ముందుకు తీసుకొస్తున్నాను. సో ఒకవేళ మీరు కానీ మూవీ చూస్తుంటే కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ ఒపీనియన్ కూడా కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియోని అయితే ఎంతమందికి షేర్ చేస్తారో అంతమందికి షేర్ చేయండి. ఎందుకంటే Little Hearts మూవీ బాగుంది, ప్రతి ఒక్కరు చూడాలి. సో అందరు నవ్వుకోవాలి, అదే మన కాన్సెప్ట్. ఉంటాను, బాయ్, thanks.